మన దేశంలో ఆపరేషన్ కగార్ పేరుతోని చాలామంది మావోయిస్టులను చంపుతున్నారు.
అన్నా అవును.
అందులో భాగంగానే నిన్న హిడ్మా అనే ఒక మావోయిస్ట్ని అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది.
అవును.
దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఒకటే అన్న, ఇప్పుడు ఈ దేశంలో ఆదివాసుల హక్కుల గురించి, దళితుల హక్కుల గురించి, బీసీల హక్కుల గురించి, గిరిజనుల హక్కుల గురించి ఎవరు మాట్లాడినా సరే 14 ఏళ్ళ, ఇప్పుడు సుమారుగా 11 సంవత్సరాలు అనుకుంటా బీజేపీ వచ్చినప్పటి నుంచి అడిగేటువంటి, ఒకవేళ మాలాంటి వ్యక్తులు ప్రజాస్వామ్య పద్ధతులు అడిగితే మేము అర్బన్ నక్సలైట్లు, మావోయిస్ట్ పార్టీ అడిగితే ఏకంగా మా పోలీసు వాళ్ళని చంపారు కాబట్టి మేము వాళ్ళని చంపాం అనేటువంటి బూటకపు ఎన్కౌంటర్లతోని అమాయకమైనటువంటి ఆదివాసీ, గిరిజన, బీసీ, మైనారిటీ, దళిత బిడ్డల్ని చంపి ఒక నియంత పరిపాలన చేస్తూ ఉంది. ఏం చేస్తాం? ఈ దేశంలో పౌర సంఘాలు కానీ లేకపోతే ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రజాస్వామ్య పార్టీలను చెప్పుకునే కూడా ఎవరు కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. మన పెద్ద బహిరంగ సభ పెట్టినప్పుడు కేసీఆర్ మనం అధికారంలో మన చేతిలో ఉంది కదా, పోలీస్ యంత్రాంగం మన చేతిలో ఉంది కదా అని పిట్టలు కాల్చినట్టు ఎలా పడితే అలా కాల్చేస్తా ఉన్నాం. అది ప్రజాస్వామ్యం అనబడదు, అది ప్రజాస్వామ్య స్ఫూర్తికి కూడా మంచిది కాదని చెప్పాడు. సో ఏం చేస్తాం, నియంత పోకడ పోతా ఉన్నారు, దీన్ని ప్రజలందరూ పసిగడతా ఉన్నారు. హిడ్మాని ఇంకా చాలా మందిని కూడా సుమారు 750 పైచిలుకు మావోయిస్టులను చంపారు నరేంద్ర మోడీ, అమిత్ షా. పలాని డేట్ కల్లా, పలాని సంవత్సరం కల్లా అసలు మావోయిస్టు రహిత భారత్కు చేస్తామని చెప్పారు. సంతోషం, మంచిదే. మావోయిస్టు రహిత భారత్ చేయాలనుకుంటే మనుషుల్ని చంపాల్సిన అవసరం లేదు కదా. పేదరికాన్ని నిర్మూలించు, వాళ్ళు అడుగుతున్నటువంటి షెడ్యూల్ 5, షెడ్యూల్ 6ని అమలు చేయి, గిరిజనేతరులు గిరిజన ప్రాంతంలో పెత్తనం చెలాయించకుండా చూడు, అడవి సంపద మొత్తం గిరిజనులే ఆదివాసులే అనుభవించేలాగా వాళ్ళకి హక్కులు కల్పించు, ఇటువంటి చాలా మౌలిక సదుపాయాల మీద కొట్లాడు. ఫైవ్ ఏమంటారు, మీ పార్టీ అక్కడ ఏదైనా ఉంటే కనుక ఇప్పుడు మీ పార్టీనే ఉంది కాబట్టి చెయ్యి. కాబట్టి మనం ఏమంటున్నాం అంటే బూటకపు ఎన్కౌంటరు, చేతుల అధికారం ఉంది కదా, ఎవరిని పడితే వాళ్ళని కాలుస్తామని అంటే మంచి మంచి నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు. అమిత్ షా, మోడీ, బండి సంజయ్ కూడా అదే గతి పడుతుంది. ఒక బూటకపు ఎన్కౌంటర్ లాగా చూస్తా ఉన్నాం.
సో కేంద్ర ప్రభుత్వం టార్గెట్ 2026 వరకు మావోయిస్టులను అంతమొందిస్తాం, ఆ తర్వాత మా నెక్స్ట్ టార్గెట్ అంటూ ఉంటే అది అర్బన్ నక్సలైట్లే అని చెప్తున్నారు. బండి
ఎవరు అర్బన్ నక్సలైట్లు?
సో కాల్డ్ సిటీ అంటే I mean public స్పేసెస్లో ఉంటూ ఎవరైతే ప్రశ్నిస్తున్న సమాజాన్ని అర్బన్ నక్సలైట్లుగా ఈ ప్రభుత్వాలు చిత్రీకరిస్తున్నాయో వాళ్ళే మా నెక్స్ట్ టార్గెట్ అని కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది.
అవును,
నిన్న మొన్న బండి సంజయ్ అనే ఒక కేంద్ర మంత్రి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నెక్స్ట్ వాళ్ళనే మేము టార్గెట్ చేస్తామని.
మంత్రి, అవును అవును అవును.
దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు బండి సంజయ్ అనేట ఆయన వార్డు నెంబర్ కూడా పనికిరానటువంటి వ్యక్తిని కేంద్ర మంత్రిని చేశారు. సరే, ప్రజల పుణ్యమా అని కరీంనగర్ ఎంపీ అయ్యాడు. నరేంద్ర మోడీ గుజరాత్ వల్ల చెప్పులు బూట్లు నాకడం వల్ల కేంద్ర మంత్రి కూడా అయ్యారు ఆయన. కాబట్టి మనమేమంటున్నామంటే నువ్వు కేంద్ర మంత్రి పదవి తెలంగాణ నుంచి, నువ్వు తెలంగాణ మంత్రిగా ఉన్నావు కదా, ఇక్కడి నుంచి ఉన్నావు కాబట్టి తెలంగాణ పరువు పోతుంది. నీ నరేంద్ర మోడీకి నీకు చదువు రాదు, ఈ నరేంద్ర మోడీకి ఇంగ్లీష్ రాదు, బండి సంజయ్కి తెలుగు రాదు. ముఖ్యంగా ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, స్థాయిలో పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి నాయకుడు అంటే నాకు గౌరవం. ఓట్లు దొంగతనం చేసి అధికారంలో కూర్చున్నటువంటి దొంగలను ఎందుకు గౌరవిస్తాం? ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది మేము, ప్రజాస్వామ్యవాదులు మేము. మాట్లాడే ప్రతి ఒక్కడు అర్బన్ నక్సలైటు, క్వశ్చన్ చేసే జర్నలిస్టులు కొంతమంది ఉంటే ఆ జర్నలిస్టులు కొంతమంది అర్బన్ నక్సలైట్లు, పౌర సంఘాలు ఏవైతే పౌర హక్కులు అడిగితే వాళ్ళు అర్బన్ నక్సలైట్లు అంటే 100% ప్రజల హక్కుల కోసం, వాళ్ళ ఆకలి మీద, వాళ్ళ అసమానతల మీద, అంటరానితనం మీద, ఆదివాసీ గిరిజన బిడ్డల గురించి మాట్లాడే వాళ్ళందరూ నక్సలైట్లు అయితే మేము కూడా నక్సలైట్లమే. అర్బన్ నక్సలైట్లు, మేము రూరల్ నక్సలైట్లమే. బహిరంగంగా ఒప్పుకుంటున్నాం. ప్రూవ్ చేయి, మా దగ్గర నా తుపాకులు ఉంటే ప్రూవ్ చేయి. నీ ఆర్ఎస్ఎస్ గుండాల దగ్గర తుపాకులు ఉన్నాయి, నాగ్పూర్లో తుపాకులు దొరికాయి. ఈ దేశానికి అహింసా మార్గంలో స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీని పట్టపగలు నడి రోడ్డు మీద కాల్చి చంపాడు మీ గాడ్సే. ఇది మీ సిద్ధాంతం. మీరు హింసావాదులు, మేము హింసావాదులం కాదు కదా, మేము ప్రజాస్వామ్యవాదులం. ఎస్, హిడ్మాని ఎందుకు చంపారు? నిజంగా ఎదురు కాల్పులు, ఏమంటారు, ఒకరినొకరు కాల్చుకుంటే మమ్మల్ని కాల్చడానికి వచ్చాడు, మేము అందుకే కాల్చి చంపాం అనేటువంటి పద్ధతిలో మీరు చెప్పదలుచుకుంటే కనుక వీడియోలు బయట పెట్టండి. 10 రోజుల కింద పట్టుకొని అందరినీ వదిలిపెట్టి అమిత్ షా, నరేంద్ర మోడీ, జేపీ నడ్డాలు ఇంకా చాలామంది ఒత్తిడి మేరకు ఎక్కడో చంపి తీసుకొచ్చి పొద్దుగాల 6 గంటలకు ఆ సీతారాం జిల్లాలో పడేశారు. ఏమన్నట్టు ఇది? ఎంత నేరస్తునైనా సరే నువ్వు పట్టుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, అంతవరకే కదా నీ పని. ఇంకా ప్రజాస్వామ్యానికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా పనిచేస్తే మీరు ప్రజాస్వామ్యవాదులు ఎలా అనబడతారు? జనజీవన స్రవంతిలోకి రండి. జనజీవన స్రవంతిలోకే వచ్చాం. జనజీవన స్రవంతిలో ఉంటే ఇంత జనజీవన స్రవంతిలో బతుకుతున్నటువంటి ఆదివాసీ లేకపోతే దళిత గిరిజన బిడ్డల్ని నిన్న కాక మొన్న అండి షాద్నగర్లో రాజశేఖర్ని చంపేశారు. నిన్న కాక మొన్న రాకేష్ అనేటువంటి వ్యక్తిని, రాజేష రాకేష కోదాడలో లాకప్ డెత్లు చంపేశారు. మొన్న మాల బంటిని చంపేశారు. మొన్న సల్లూరు మల్లేష్ని చంపారు. ఇలా వందలు వేలు, ఒక నాగమణి కానిస్టేబుల్, ఒక యాదవ్ బిడ్డని చంపారు. చంపిన వాళ్ళని మేము చంపుతామంటే మరి మమ్మల్ని కూడా చంపారు. మేము కూడా వాళ్ళని చంపాలా? మమ్మల్ని చంపారు, మేము ప్రజాస్వామ్య వ్యవస్థలను బతుకుతున్నాం కదా, మమ్మల్ని చంపారు, మేము చంపాలా? ఎస్, పోలీసు వాళ్ళని చంపాడు అనేటువంటి ఆరోపణ చేస్తూ ఉన్నారు మీరు. ఉంటే కనుక ప్రొడ్యూస్ చేయండి, కోర్టు శిక్షలు వేస్తాయి కదా. కాబట్టి ఇలా నియంత పోకడ పోతాం, పలానా డేట్ కల్లా పలానా వాళ్ళు లేకుండా నీకు చేతనైతే పేదరికాన్ని నిర్మూలన లేకుండా చెయ్యి. 2026 ఏదో డేట్ చెప్పారు కదా, ఆ డేట్ కల్లా పేదరికాన్ని నిర్మూలన చేస్తా అని చెప్పు, ఆ డేట్ కల్లా నిరుద్యోగాన్ని నిర్మూలన చేస్తా అని చెప్పు, ఆ డేట్ కల్లా అనేక రకాల అసమానతలు ఉన్నాయి వాటిని నిర్మూలిస్తా అని చెప్పు, ఇల్లు లేనటువంటి పేదలకు ఇల్లు కట్టిస్తా అని చెప్పు, సర్వమత ప్రజలందరూ సామరస్యంగా బతికేలాగా ఈ ప్రజాస్వామ్య విలువల్ని ప్రజలందరికీ పంచుతా అని చెప్పు.
2026.
ఇది కదా ఓట్ల దొంగతనం చేయడం, మాట్లాడేటువంటి వ్యక్తులకు అర్బన్ నక్సలైట్లను ముద్ర వేయడం. ఇదా నీ బీజేపీ ఆర్ఎస్ఎస్ గుండాలు? ఒక జర్నలిస్టుని ఎక్కడ కర్ణాటకలో పార్కులో కాల్చి చంపారు పట్టపగటిలి గౌరీ లంకేష్ని.
దగోల్కర్ని చంపారు. ఇలా ఎంతమందిని చంపుతారు వీళ్ళు? కరెక్ట్ కాదు కదా. అమాయకమైనటువంటి తల్లి ఏం సంపాదించుకున్నాడండి హిడ్మా? ఏం పెద్ద పెద్ద అంబానీ అదానీ లాగా బంగ్లాలు బిల్డింగ్లు కట్టుకున్నాడా? ఆ అడవుల్లో సైకిల్ కూడా పోదు, పెద్ద పెద్ద బంగ్లాలు కార్లు కొనుక్కున్నాడా? ప్యాలెస్లు ఏం కట్టుకోలేదు కదా. వాడు ఎవడో మాట్లాడతాడు పనికి మాలినోడు, వాడు జర్నలిస్ట్ అంట, గతంలో చేసి వాడు బీజేపీ కండువా కప్పుకున్నాడు, మాట్లాడతాడు. ఏమంటున్నాడు? ఏసీ రూములలో మెత్తటి సోఫాలలో బుగ్గ కార్లలో కూర్చొని హైదరాబాద్లో ఇంటలెక్చువల్స్ ఈ అర్బన్ నక్సలైట్ల మాటలు నమ్మకండి అంటుండు. ఎవరి మాటలు నమ్మాలా మరి? నీ మాటలు నమ్మాలా? నీ మాటలు నమ్మాలా? నీ కొడుకు ఏడ చదువుతున్నాడు బండి సంజయ్? టెక్ మహీంద్రా యూనివర్సిటీలో గూండాగిరి చేసుకుంటూ అమ్మాయిల పైన అసభ్యంగా ప్రవర్తించుకుంటూ రెడ్ హ్యాండెడ్ దొరికాడు. దాన్ని సమర్థించుకున్నారు మీరు. ఎక్కడిది? నీ కొడుకేమో యూనివర్సిటీలలో చదువుకోవచ్చు, నోరు లేనటువంటి ప్రజల తరపున మేము నోరైతే మేము దొంగలమా? ఇవన్నీ సజీవ సాక్ష్యాలు కదా. అమిత్ షా కొడుకు ఏడున్నాడు? అదేదో క్రికెట్ దానికే ఆయన అధ్యక్షుడు. ఏమొస్తుందని రా మరి. సామాన్యమైనటువంటి ప్రజలు మాత్రం కాషాయ జెండా పట్టుకొని హిందువులు ముస్లింలు కొట్టుకొని చచ్చిపోవాలి. నీకు చేతనైతే మీ కొడుకుని తీసుకొచ్చి రంగంలో దింపుదా. నేను అడవులనే పుట్టినా, నాకు తెలుసు పేద ప్రజల కష్టాలు. గోండులు, చెంచులు, ఆదివాసులు, గిరిజనులు, దళితులు కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నారు. 11 ఏళ్లలో అంత్యోదయ సిద్ధాంతం అన్నావు కదా, దీన్ దయాలో గోందయాలో ఏదో పేరు చెప్పినావు, అంత్యోదయ సిద్ధాంతం అదని చెప్పావు కదా. రా, నీ సిద్ధాంతం ప్రకారమే ఎంతమంది పేదరికాన్ని నిర్మూలించినావు చెప్పు. గ్యాస్ రేట్ పెంచినావు, పెట్రోల్ రేట్ పెంచినావు, డీజిల్ రేట్ పెంచినావు, మంచినీళ్ళ రేట్ పెంచినావు. ఆడపిల్లల పైన నగ్నంగా మణిపూర్ లాంటి రాష్ట్రాల్లో ఆడపిల్లలు నగ్నంగా బట్టలు కూడా తీసి ఊరేగిస్తున్నారు. ఇదా ప్రజాస్వామ్యం? ఏడున్నది? ఎన్నికల కమిషనర్ ఆఫీసర్ పోయి బీజేపీ ఆ అమిత్ షా కాళ్ళు మొక్కుతాడు. ఇంకేడుంది ప్రజాస్వామ్యం? జస్టిస్ గవాయ్ లాంటి జడ్జి మీద ఒక గూండా, ఒక మతోన్మాది ఏకంగా అత్యున్నత న్యాయస్థానమైనటువంటి జస్టిస్ గవాయ్ పైన దాడి చేస్తాడు. ఇంకా సామాన్యులకు ఎక్కడ పోవాలి చెప్పండి?
సో హిడ్మా మరణం తర్వాత ఒక రెండు చర్చలు నడుస్తున్నాయి. హిడ్మాని గొప్పవాడిగా, ఒక విప్లవకారుడిగా చూసేవాళ్ళు ఒకరైతే, ఇంకొక శిబిరం ఏమో హిడ్మా ఒక సంఘ విద్రోహ శక్తి, ఇతను ఒక టెర్రరిస్ట్ లాంటి వాడు, ఇతను పోలీసులను చంపాడు, సామాన్య ప్రజల్ని చంపాడు అని చెప్తున్నారు.
అవును, అవును.
సో దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు హిడ్మా నిజంగా పోలీసులను చంపితే కనుక ఇంతకుముందే చెప్పాను బ్రదర్, పట్టుకో, రెడ్ హ్యాండెడ్గా పట్టుకో. అసలు పోలీసులకు అడవిలో ఏం పని? పోలీసులు ఎక్కడ ఉండాలి? పాకిస్తాన్ తీవ్రవాదుల నుంచి మన దేశ ప్రజల్ని కాపాడటానికి బిఎస్ఎఫ్ బలగాలు ఆడు ఉండాలి, వాళ్ళ చేతిలో తుపాకులు ఉండాలి, రైట్. లా అండ్ ఆర్డర్ పోలీసులు ప్రజలందరూ మంచిగా ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉండాలి, రైట్. మీరు అన్నట్టు ఆయన దగ్గర ఉన్నాయనుకో, తుపాకులు ఉంటే పట్టుకో. చర్చలు వాళ్ళ డిమాండ్స్ ఏవైతున్నాయో చర్చలు పెట్టి వాళ్ళు ఏం ప్రతిపాదన చేస్తూ ఉన్నారో వాళ్ళ మాటలు విను, విన్న తర్వాత ఇది చెయ్యి. నువ్వు దేశద్రోహి ఎట్లా అంటావు? మరి నీ ఆర్ఎస్ఎస్ గాడ్సే పట్టపట్టీలు గాంధీని చంపాడు కదా, మరి ఆయన ఎవడు? ఆయన జయంతిలు వర్ధంతిలు ఎందుకు చేస్తారు? డీపీలు లేకపోతే ప్రొఫైల్ పిక్కులు ఎందుకు పెట్టుకుంటారు? గాడ్సే దేశభక్తుడా? గాడ్సే దేశద్రోహి. బ్రిటిష్ వాడు బూట్లు నాకినోడు ఆయన పేరు సరే సావర్కర్ ఎవరు? ఆయన ఎవరు? దేశభక్తుడా? బిర్సా ముండా దేశభక్తుడు.
బిర్సా, కొమరం భీం దేశభక్తుడు, అల్లూరి సీతారామరాజు దేశభక్తుడు, భగత్ సింగ్ దేశభక్తుడు, చంద్రశేఖర్ ఆజాద్ దేశభక్తుడు. వాళ్ళ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి హిడ్మా కూడా దేశభక్తుడే. ఆదివాసీ చెంచుల గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి దేవుడు, దేవుడు కదా హిడ్మా. ఎట్లా దేశద్రోహి అవుతాడు? ఎవరిని చంపారు చెప్పండి? సింపుల్ బ్రదర్, 5 రూపాయల ఆస్తి కూడా లేదు తెలుసా ఆయన దగ్గర. ప్రజల కోసం బతికినోడు కదా. అడవి సంపద మొత్తం ఆదివాసులకే అనుభవించేటువంటి హక్కు ఉండాలని, అక్కడ ఉన్నటువంటి సంపదే కానీ, పండ్లే కానీ, ఫలాలే కానీ అవన్నీ ఎవరు తినాలి? షెడ్యూల్ 5, షెడ్యూల్ 6 ఏం చెప్తుంది? ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడాలి. వాళ్ళపైన అంబానీ, ఆదాని, లేకపోతే జిందాలు, వేదాంత ఇటువంటి కంపెనీలకు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ అప్పచెప్పడం కోసం మీరు కబ్జా చేసేది. కాబట్టి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తుల కోసం పనిచేయడం కోసం ఇలా సంఘ విద్రోహులని ముద్రలు వేసి, దేశద్రోహులని ముద్ర వేస్తే ప్రజలు వాళ్ళందరినీ దేశభక్తులని కీర్తిస్తారు. మీరు దేశద్రోహులు, మీరు హిందూ వ్యతిరేకులు, మీరు ప్రజాస్వామ్య వ్యతిరేకులు, మీరు గిరిజన వ్యతిరేకులు, మీరు ఆదివాసీ వ్యతిరేకులు, మీరు మైనారిటీ వ్యతిరేకులు, మీరు బీసీ వ్యతిరేకులు, మీరు రాజ్యాంగ వ్యతిరేకులు. మేము రాజ్యాంగవాదులం.
కరెక్ట్.
ఎక్కడ కూడా హిడ్మా సంఘ విద్రోహి కాదు, దేశద్రోహి కాదు, దేశభక్తుడే. హిడ్మా ఏమంటారు, మరో భగత్ సింగ్ మా దృష్టిలో, మరో కొమరం భీం, మరో అల్లూరి సీతారామరాజు. వాళ్ళ తల్లి దేశ భారత మాత.
యా, ఇప్పుడు ప్రధానంగా హిడ్మా కుటుంబంలో మావోయిస్ట్ ఉద్యమాన్ని నమ్ముకొని ఆ కుటుంబం నుంచి ముగ్గురు రాజ్యం చేతిలో చనిపోయారు.
అన్న. అన్న. అవును.
ఇప్పుడు తల్లిని సోషల్ మీడియాలో ఆమె ఫోటోని చూస్తుంటే ఒక బాధాకరమైన పరిస్థితులను కనిపిస్తా ఉన్నాయి. సో ఆమెకు ఇప్పుడు ఎవరు అండగా ఉంటారు?
ఇప్పుడు నేను ఒకటి అన్న, ఇప్పుడు త్యాగం, ఇప్పుడు భగత్ సింగ్ ఉన్నాడు, లేకపోతే అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. ఇలా చాలామంది ప్రజల కోసం, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. ప్రజల్ని కలుపుకొని ప్రజా పోరాటాలు చేసి ప్రజల సమస్యల పైన కొట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. ప్రభుత్వాలతో చనిపోతూ ఉంటారు, రైట్? మనం చనిపోవాలని కోరుకోం. ఆ తల్లి ఒక వీరుణ్ణి కన్నది. అదే కోణంలో హక్కుల కోసం కొట్లాడుతుంటే సరే చచ్చిపోతారు, బతుకుతారు అని అంటే అటు పోలీసు వాళ్ళు చనిపోయారు, ఇటు వీళ్ళు చనిపోయారు. ఆ తల్లి ఆరుగురు పిల్లలు అనుకుంటా, నాకు తెలిసి, నాకు కంప్లీట్ ఆరుగురు అనుకుంటా. దాంట్లో ముగ్గురు ఉద్యమం బాట పట్టారు, మావోయిస్ట్ ఉద్యమం బాట పట్టి అడవుల్లోకి పోయి దండకారణ్యంలో కలిసి ఈరోజు బూటకపు ఎన్కౌంటర్లో పోలీసుల చేతిలో చనిపోయారు. కాబట్టి ఆ తల్లికి దిక్కెవరు అనేది మీ క్వశ్చన్. మేమందరం. ఆ తల్లి హిడ్మాకు ఒక్కడికే తల్లి కాదు, భారతదేశంలో ఉన్నటువంటి గొంతు లేనటువంటి ప్రజలందరికీ తల్లి ఆ తల్లి, మా అందరి అమ్మ. ఆ అమ్మకు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఆ తల్లి ఒక వీరుణ్ణి కన్నది కాబట్టి మీ తల్లి, మా తల్లి, మీరు బిలీవ్ చేస్తారో లేదో కానీ వాళ్ళ అమ్మ మా అమ్మ, మనందరి అమ్మ. SC, ST, BC, minority ప్రజల అమ్మలు ఏ విధంగానో ఆ అమ్మ కూడా మేము అమ్మకు కొడుకులు లాంటి వాళ్ళు. కాబట్టి ఉద్యమంలోకి వెళ్ళేటప్పుడే ప్రాణాలు పోయినా, ప్రాణాలు ఉన్నా పర్వాలేదు, ప్రజలే జీవితం అనుకొని పోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి వీరుడికి ఎప్పుడు మరణం ఉండదు. హిడ్మా భౌతికంగా మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఆయన చేసినటువంటి పోరాటాలు లేకపోతే మన ఉంటాడు, ఉద్యమకారుడికి, వీరుడికి ఎప్పుడు మరణం ఉండదు. భగత్ సింగ్ చనిపోయాడా? బిర్సా ముండా చనిపోయాడా? బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయాడా? భౌతికంగా లేకపోవచ్చు వాళ్ళు, కానీ వాళ్ళు నిరంతరం వాళ్ళని మనం స్మరించుకుంటా ఉన్నాం. రేపటి నుంచి హిడ్మాని కూడా స్మరించుకుంటాం. అదే హిడ్మా ఒక దేశభక్తుడని ప్రజలందరూ కీర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు 5 రూపాయలు కూడా ఆశించకుండా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఆ వీరుడికి మరణం ఉండదు. ఒకవేళ నిజంగా తల్లి చదువుకోలేదు కాబట్టి ఆ తల్లి చేసినటువంటి త్యాగానికి ఆమెకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, సరే అందరం అండగా ఉండాలంటే ఆమె ఆరోగ్యం క్షీణించినప్పుడు మనందరం అండగా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా హిడ్మా కుటుంబానికి అండగా నిలవాలి. ఇది బూటకపు ఎన్కౌంటర్ ఏదైతే చేశారో మీరు, దానికి పూర్తి నైతిక బాధ్యత కేంద్ర ప్రభుత్వం వహించి ఆ తల్లికి క్షమాపణ కూడా చెప్పాలి.
మావోయిస్ట్ ఉద్యమం తన లక్ష్యాన్ని నెరవేర్చుకుందా?
అంటే ఒకటి బ్రదర్, ఉద్యమం, విప్లవం, ఉద్యమము అడవిలోనే తుపాకీతోనే రాదు. అంటే నేను ఏమంటున్నా అంటే నేనేం దాన్ని ఏం సమర్థించా. బుల్లెట్ లేకపోతే తుపాకీ పట్టుకొని మనం ఈ ప్రజాస్వామ్య కూల్చేద్దాం, నూతన ప్రజాస్వామ్యాన్ని నిర్మిద్దాం అనే దానికి నేను కూడా వ్యతిరేకినే. నేను కూడా బ్యాలెట్ సిస్టమ్ కోరుకునేటోన్నే. పెద్దోడికి పేదోడికి రాజ్యాంగమైన హక్కులైన సమానం కదా. నువ్వు ఒకరినొకలాగా ఇంకొకలాగా చూస్తే వాడు ఆడికి పోతాడు. చిన్నప్పుడు మేము మా ఇల్లేందు మాది బయ్యారం పక్కన చిన్న వినోబానారే ఊరు. అన్నలు వచ్చిర్రు అక్కలు వచ్చిరంటే ఆనందపడుతుండే, పోలీసు వాళ్ళు వచ్చిరంటే భయపడుతుండే. ఎందుకు? అన్నలన్నా అక్కలన్నా మాకు ఎనలేనటువంటి ప్రేమ. ఎందుకు? అక్క అన్న మా చెల్లని పలానా దొర ఓ లంజ అన్నాడు, లౌక అన్నాడు, పలానా మా చెల్లని ఇలా రేప్ చేసిందంటే ఎవడు వాడు చేసినోడని తీసుకొని పోయి వాళ్ళని బెదిరించో ఇంకోటి ఇంకోటి చేసి మాకు రక్షణగా ఉండేవాళ్ళు వాళ్ళు. ఏ పోలీస్ అయినా మా అక్కలకు మా చెల్లెలకు మా అన్నలకు రక్షణగా ఉన్నారు లేరు కాబట్టి ఉద్యమం బాట పట్టారు. ఎస్, మీరు అన్నట్టు అంతమైందంటే ఉద్యమం అంటే కేవలం అడవులలో నుంచి అటువంటి విప్లవం వస్తుందా, విప్లవ పార్టీలకు మనుగడ ఉందా అని అంటే రాకపోవచ్చు. గద్దరన్న చెప్పినట్టు ఏమంటారు, ఓట్ల విప్లవం రావచ్చు. నేపాల్లో కనుక ఏ విధంగా జెన్జీ విప్లవం వచ్చి ప్రజలంతా తిరగబడ్డారో ఇక్కడనే నరేంద్ర మోడీని ఏమంటారు తన్ని తరిమేటువంటి రోజు రావచ్చు, ప్రజలు తిరగబడవచ్చు. బండి సంజయ్ని కూడా తన్ని తరమొచ్చు. హిందువులే మిమ్మల్ని పొట్టు పొట్టు చెప్పు తీసుకొని కొడతారు ప్రజల్లోకి వస్తే. పోలీసు వాళ్ళని లేదా బాడీ గార్డులని ఎమ్మడి పెట్టుకొని గన్నులు లేకుండా 2 గంట 5 నిమిషాలు వచ్చి మమ్మల్ని ప్రజల్లోకి రాలేరు. ఆయన బండి సంజయ్ మాట్లాడతాడు, ఇలా మాట్లాడే వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీని జోకుతున్నారు, మీరు ఎందుకు పదవులు తీసుకుంటారు దాంట్లో అని అంటున్నాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ మంచిదని మేము ఎక్కడ చెప్పలే. నీ పార్టీ కానీ నీ పార్టీ ఎంతదో కాంగ్రెస్ పార్టీ కూడా అంతదే. చర్చ చేయాలంటున్నారు కదా, అప్పుడు కాంగ్రెస్ పార్టీ చర్చలు చేశాయి కదా. మరి నీ కూటమిలో ఉన్న టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు ఏమన్నాడు? నక్సలైట్లు దేశభక్తులు అన్నాడు కదా. మరి చంద్రబాబు నాయుడుతో నువ్వు ఎట్లా అలయ్ బలయ్ తీసుకుంటున్నావు? నీ నరేంద్ర మోడీ నువ్వు దేశభక్తులే, మరి తీసేయి, మరి నీ పార్టీని ఏమంటారు, నీ కూటమి నుంచి బహిష్కరించు, నీ నరేంద్ర మోడీ కుర్చీ కూలిపోయింది.
అన్నాడు లేదా? ఎన్టీ రామారావు దేశభక్తులు అన్నాడు, నక్సలైట్లు నా అన్నలు, దేశభక్తులు అన్నాడు. అసలు నక్సలైట్ల పాలసీనే మా పాలసీ అని కేసీఆర్ అన్నాడు కదా ఖుద్దు ఓ ముఖ్యమంత్రి కుర్చీలో ఉండి గతంలో.
కరెక్ట్.
కాబట్టి నక్సలైట్లు అంబానీ అదానీ లాగా కోట్లు సంపాదించుకోరు, బండి సంజయ్ లాగా బుగ్గ కార్లలో తిరగరు, బండి సంజయ్ కొడుకులాగా అమిత్ షా కొడుకులాగా ఏసీ కార్లలో పెద్ద పెద్ద ఫ్లైట్లలో ఏమంటారు సముద్రపు బీచ్లలోకి వెళ్ళి బికినీలు వేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లగ్జరీ లైఫ్ను కోరుకోరు. పేద ప్రజల కోసం పనిచేస్తారు, ఆదివాసీ హక్కుల కోసం మాట్లాడతారు. వాళ్ళందరినీ మేము చంపుతామంటే చంపుకోండి, ప్రజలు మీకు బుద్ధి చెప్తా. విప్లవం ఎప్పటికీ చచ్చిపోదు బ్రదర్. విప్లవం తుపాకీ విప్లవమే కాదు, పెన్నుతో కూడా విప్లవం వస్తుంది. ఆ విప్లవాన్ని తీసుకొస్తాం. ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు ప్రజలు.
చివరిగా మీకు ప్రశ్న, ఈ ఆపరేషన్ కగార్ కావచ్చు, దేశంలో జరుగుతున్న వివిధ రకాల విధ్వంసాల పట్ల ఈ దేశంలో యువతకి సరైన అవగాహన లేదు.
అవును.
స్పందించే వాళ్ళు సమాజంలో పిడికెడు మందే ఇట్లాంటి సంఘటనల మీద స్పందిస్తూ ఉన్నారు.
అవును.
మీరు ఈ యూనివర్సిటీలో మాట్లాడుతూ మాలాంటి సమాజానికి లేదా మా విద్యార్థి సమాజానికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఒకటి బ్రదర్, తరగతి గదుల నుండి తలరాతలు మార్చినటువంటి ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. దేశ ప్రజల, రాష్ట్ర ప్రజల తలరాతలు మార్చినటువంటి వ్యక్తులు తరగతి గదిలోనే తయారవుతారని మా చిన్నప్పుడు మా గురుగారు చెప్పేటోళ్ళు. ఇక్కడ కూర్చున్నటువంటి తమ్ముడు అద్భుతమైనటువంటి విద్యార్థి నాయకుడు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చాలా అద్భుతమైనటువంటి మహిళ లేకపోతే యువకులు, అద్భుతమైనటువంటి విద్యార్థి నాయకులు ఉన్నారు. నిరంతరం చదువుతో పాటు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద ఉస్మానియా వేదికగా ఉద్యమాలు చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఎస్సీల హక్కుల గురించి, ఎస్టీల హక్కుల గురించి, బీసీల హక్కుల గురించి, ఈ ప్రకృతి గురించి, ప్రజాస్వామ్య విలువల గురించి, కుల వివక్షత గురించి, ఇలా రకరకాల రిజర్వేషన్స్ గురించి, కార్పొరేటర్ దోపిడీ గురించి, కార్పొరేటర్ ఈ హాస్పిటల్స్ కానీ, కాలేజీలు కానీ, స్కూల్ కానీ లక్షల కోట్ల రూపాయల ఫీజుల పేరుతోని పేద ప్రజల రక్త మాంసాలు తాగి ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తారో వాటి మీద గళమిప్పుతూనే ఉంటారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఆలోచించండి ప్రజలారా, మీరు చదువుకున్నటువంటి విద్యార్థులు, మీరు ఎంతో మేధాశక్తి కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి మీరు ఇది మంచిదా చెడ్డదా, ఈ ఆపరేషన్ కగాన్ పేరుతోని, బూటకపు ఎన్కౌంటర్ల పేరుతోని బీజేపీ కానీ, అమిత్ షా కానీ, జేపీ నడ్డాలు కానీ చేస్తున్నటువంటి పనిని సమర్థిద్దామా? ఒక నాయకుడు హిందువులకు ముస్లింలకు జరిగే పంచాయతీ మొలతాళ్ళు ఉన్నోడు మొలతాళ్ళు లేనోడే అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మీద ఇంతవరకు కేసు కాలేదు, అరెస్ట్ చేయలేదు. కాబట్టి పౌర సమాజం మీద మొత్తానికి దాడి చేస్తూ ఉన్నది బీజేపీ. కాబట్టి రాజకీయాలకు అతీతంగా విద్యార్థులందరూ ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ఫాసిస్టులు ఎవరైతే, ఈ ఫాసిస్టు పార్టీలు ఏవైతే, ఈ మనువాద పార్టీలు ఉన్నాయో వీళ్ళందరూ అంబానీ అదానీ ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉన్నారు. దేశ సంపదను మొత్తం పెట్టుబడిదారుల చేతిలోకి కట్టబెట్టాలని చూస్తూ ఉన్నారు. అది అడవులు కావచ్చు, భూములు కావచ్చు, అన్నీ. కాబట్టి విద్యార్థి నాయకులారా, ఇంతకుముందు మీరు చేసినటువంటి ఉద్యమాలు అద్భుతమైనటువంటి ఉద్యమాలు. ఆ ఉద్యమం ద్వారానే మనం తెలంగాణను సాధించుకున్నాం. కాబట్టి ఇటువంటి గుజరాత్ మార్వాడి పార్టీలకు కూడా మీరు ఉస్మానియా వేదికగా అద్భుతమైనటువంటి ఉద్యమాలు చేసి మరి విద్యార్థుల్ని చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత ఉందని మరి ఉస్మానియా వేదికగా నేను ఒక సామాన్య కార్యకర్తగా, ఓ సామాజిక బాధ్యత కలిగినటువంటి ఓ ఉద్యమకారుడిగా విద్యార్థులందరూ చెప్పదలిచాను.